అంటే చిత్తశుద్ధితో కాకుండా మోసపూరితంగా వ్యవహరించడం, సమస్యను పరిష్కారం చేయకుండా దాని మీద మంటలు రేపడం, అవి రేగుతుంటే మేము తన్నుకుంటుంటే అదే చెప్తారు కదా, పేలాలు ఏరుకునే రాజకీయాలు లబ్ధి పొందుకోవడం, ఇది ఇది తప్ప అక్కడ చిత్తశుద్ధి ఎక్కడ కనిపిస్తాం? ఎందుకు మేము అంటాం అంటే, ఇప్పుడు ఒకవేళ నువ్వు బిల్లు చేయాలనుకున్నప్పుడు చాలా స్పష్టత వచ్చింది, మేము చేయాలనుకున్నాం, రాజీవ్ రంజన్ కమిషన్ రిపోర్ట్ ఉంది అన్నప్పుడు పొరుగు రాష్ట్రం తెలంగాణలో ఏం జరిగింది? అసెంబ్లీలో బిల్లు పెట్టారు, చట్టం చేశారు, చట్టం చేసేసి దానికి సంబంధించిన చర్యలు తీసుకున్నారు, ఆర్డర్స్ ఇచ్చారు. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి పనిని పర్ఫెక్ట్గా చేసినారు. మరి ఆంధ్రప్రదేశ్లో దానికి భిన్నంగా జరుగుతూ ఉంది. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎందుకు ఈ యొక్క బిల్లు ఎందుకు ప్రవేశపెట్టట్లేదు? ఎందుకు మరి దీని మీద మరి ఒక క్లారిటీ, ఒక ఫైనాలిటీ ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? ఎందుకు ఈ కన్ఫ్యూజన్? ఎందుకు తీర్మానం అన్నారు, తర్వాత లఘు చర్చ అన్నారు, లఘు చర్చ నుంచి మళ్ళీ తర్వాత కౌన్సిల్కి వచ్చాక స్టేట్మెంట్ అన్నారు. దేని మీద అంటే ఎస్సీ వర్గీకరణ సమస్యకు ప్రభుత్వం ప్రభుత్వం పరిష్కారం చూపుతుందా లేదా, లేక ఈ వివాదాన్ని ఇట్లాగే రగిల్చి ఎప్పటికీ ఆరని మంటల్లాగా ఉంచి అందులో చలి కావచ్చుకోవాలనుకుంటుందా అన్న ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నాయి. ఈరోజు ఇవన్నిటి కూడా ఈరోజు చర్చ జరుగుతూ ఉంది. దీని మీద ఖచ్చితంగా స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వర్గీకరణ సమస్యను మరి ఇట్లాగే ఒక డోలాయమానంలో పెట్టి అణగారిన వర్గాల వారికి రావాల్సినటువంటి ఫలాలు కూడా రాకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇది కేవలం మేము ఏదైతే ముందుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుమానపడ్డారో, మోసపూరితంగా దీన్ని ఏదో వాడుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారో, అట్లాగే ఆ దిశలోనే ఇది మళ్ళా పోతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. దీనివల్ల రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇది మేము ఖచ్చితంగా దీన్ని మరి దీనికి దీని మీద మరి వాళ్ళు దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఇప్పటి వరకు ఈ తొమ్మిది నెలల కాలంలో దళితులకు మరి చదువులు ముందుకు సాగనీయలేదు. ఈ కార్యక్రమాలు ఫీ రియంబర్స్మెంట్ కానివ్వండి, విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన ఏం దాని గురించి మాట్లాడలేదు. ఆరోగ్య భద్రత లేకుండా పోయింది. ఏదైనా భూమి సాగు చేసుకోవాలనుకుంటే మళ్ళీ కౌలు రైతులుగా మరి ఈ ఎలాంటి సహాయం అంది అందించకుండా మరి మాకు తీవ్ర తీరని ద్రోహం చేస్తా ఉన్నారు. అంటే ఒక పక్క వర్గీకరణ సమస్య తీర్చకుండా అలాగే ఉంచి మోసపూరితంగా వ్యవహరిస్తూ, మరో పక్క అభ్యున్నతికి తోడ్పడే పథకాలు ఇవన్నీ తీసేశారు. ఇవన్నీ వెన్నెముకలాగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి మరి పథకాలు ఏవైతే ఉన్నాయో మా వర్గాలకు భరోసానిచ్చే పథకాలు, ఫీ రియంబర్స్మెంట్ కానివ్వండి, వసతి దీవెన కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, ఏమీ లేవు. తల్లికి వందనం ఉన్నారు, అది ఇంకా మొదలు పెట్టలేదు. ఇంగ్లీష్ మీడియానికి దూరం చేశారు. పాఠశాలలో నాడు నేడు లేదు.
చేయూత లేదు, రైతు భరోసా లేదు. అంటే ఇది మనసా వాచ కర్మేణ అందరికీ న్యాయం జరగాల. మరి దళితుల్లో మరి ఉపకులాలను విడగొట్టకుండా, మరి ఎస్సీల్లో ఐక్యత పెంచడానికి, వారిని బలోపేతం చేయడానికి మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేసిందో ఆ దిశలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ముందు మరి ముందుకు తీసుకుపోవాలని చెప్పి మేము స్పష్టంగా చెప్పడం జరిగిందో ఈ రోజు కూడా దాని మీద మేము కట్టుబడి ఉన్నాం. ఆ విధంగా జరగటం లేదనే విషయం చాలా స్పష్టంగా జరుగు కనపడతా ఉంది. నిన్న జరిగినటువంటి ప్రొసీడింగ్స్ కౌన్సిల్లో కానివ్వండి, అసెంబ్లీలో కానివ్వండి, జరిగినటువంటి తీరు తెన్నులు చూస్తే మరి తర్వాత దాని మీద ఈ మీడియా, ఎల్లో మీడియా చేస్తున్నటువంటి నానా హంగామా ఈ యొక్క సమస్యను పక్కదో పట్టించే మరి కార్యక్రమం నడుస్తూ ఉంది. ఇది ఇంతకన్నా దారుణం ఇంకేముండదనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. మేము చాలా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీన్ని స్వార్థపూరిత రాజకీయాలకు వాడుకుంటూ అవకాశవాద రాజకీయాలకి మరి తెరలేపుతూ మళ్ళా ఈ సమస్యను పరిష్కారం చేయకుండా దీన్ని నాంచే ధోరణి ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ప్రజలు దీనికి గమనించిన రోజు వారి వారి తగిన శాస్తి మరి చెప్తారని చెప్పి కూడా నేను మనం చేస్తాను.
సరే, ఇప్పుడు అసలు ఏపీలో వర్గీకరణ కావాలని రెండు సామాజిక వర్గాలు, మాల మాదిగ సామాజిక వర్గాలు కోరుకుంటున్నాయా లేదా అసలు?
ఇది న్యాయపరంగా ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీద మనం వచ్చింది, మనం చూసాం, దాని వాస్తవాలు చూసాం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏది వచ్చిందో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇది, ఈ జడ్జిమెంట్లో ఒక స్పిరిట్ ఏదైతే ఉందో ఆ స్పిరిట్ ఒకసారి మీరు గమనించినట్లయితే మీరు అడిగిన ప్రశ్నకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచనతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో అట్టడుగు వర్గాల వారికి న్యాయం జరగాలి. ఎవరైతే లబ్ధి పొందలేదో, ఎవరైతే వారికి మరి ఈ డెవలప్మెంటల్ ఫ్రూట్స్ ఏవైతే ఫలాలు ఏవైతే అందలేదో వారికి న్యాయం జరగాలి. దాని మీద కొంచెం మరి తారతమ్యం ఉంది కాబట్టి దాన్ని అడ్రస్ చేసే కార్యక్రమం డెఫినెట్గా చేయాల్సినటువంటి అవసరం ఉందనేది ఒక ఫిలాసఫీ ఉంది. దాన్ని రాజకీయంగా వాడుకోకుండా, అదే చెప్తున్నా కదా, మనస వాచ కర్మేణ వారి ఐక్యతను కాపాడుకుంటూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఈ యొక్క ఎస్సీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కులాలు రెండు కళ్ళుగా భావించి మరి చేయడము, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఎవరి ఎవరికి అవకాశం ఉందో దానికి ఎవరికి ఏది కావాలి, ప్రతి ఒక్కరు మాకు కావాలి, మాకు ఎక్కువ కావాలంటారు. కానీ న్యాయం, సామాజిక న్యాయం ఏంటంటే సామాజిక న్యాయం జరగాలి అనేది వాస్తవం.